శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
Hi friends, అందరికీ నమస్కారం అండి. రాగల మరికొద్ది గంటల్లో thularasi జాతకులు ఏం జరగబోతుందో మీకు తెలుసా? thularasi జాతకులు మరికొద్ది గంటల్లోనే మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఇలా జరగక మానదు. ఇది జ్యోతిష పండితులు సైతం తెలియజేస్తున్న అంశము. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఈ వీడియోని చూడండి. thularasi జాతకులకు మరికొద్ది గంటల్లో ఒక స్త్రీ మీ ఇంటి ముందుకు వస్తుంది. కానీ ఇంట్లోకి రాకుండానే వెళ్లిపోతుంది. వచ్చినట్లే వచ్చి వెళ్లిపోతుంది. ఎందుకు అనేది తెలియాలి అన్న, ఆ స్త్రీ ఎవరు అనేది తెలియాలి అన్నా కూడాను మీరు ఈ వీడియోని చూడాల్సిందే. ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి అనేది సవివరంగా తెలుసుకుందాము. వీడియోని పూర్తిగా చూడండి. అందుకంటే ముందు వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi జాతకుల తత్వం గురించి తెలుసుకోవాలండి. వీరు పని చేయడానికి బాగా కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. ఇతరులతో కూడా కలిసి ఆ పని పూర్తి చేస్తారు. ఎలా అయినా సరే అనుకున్నది సాధించేంత వరకు కూడాను నిద్రపోరని చెప్పుకోవచ్చు. ఎంత కష్టమైనా అస్సలు వెనుకపడరు. రాత్రి పగలు నిద్రలేకపోయినా కూడాను ఆ పని పూర్తి చేయాలనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వము. ఈ రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. వీరు అందరికీ ఏదో ఒక సహాయం చేస్తూనే ఉంటారు. ఆ యొక్క సహాయం పొందిన వారు వీరిని అవమానించినప్పటికీ కూడాను మరలా సహాయం కోసం వస్తే తప్పక చేస్తారు. ఇటువంటి జాలి గుణం, దయాగుణం అధికంగా ఉంటుంది. ఇలా ఉండబట్టే ఈ రాశి జాతకులు కష్టాలు ఎక్కువగా అనుభవిస్తున్నారండి. కానీ ఎంత మోసపోయినా మళ్లీ వీరు సహాయం చేసే గుణగణాలే ఈ రోజున ఇలా ఈ పరిస్థితులకు కారణం కాబోతున్నాయి. 12 రాసుల్లోకెల్లా కూడాను సహనం ఎక్కువగా కలిగి ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే అది thularasi మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏమిటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు అనమాట. అందరి తలలో నాలుకలాగా ఉంటారు. అందరి యొక్క గౌరవ మర్యాదలు వీరు పొందుకుంటూ ఉంటారు. అందరూ వీరిని మంచిగా మాట్లాడి మంచిగా పలకరిస్తూ ఉంటారు అనమాట.
ఎవరైనా కష్టాల్లో ఉంటే గనక వదిలిపెట్టి వెళ్లిపోయే మనస్తత్వం ఈ రాశి జాతకులది అస్సలు కాదండి. అలా వదిలి పారిపోయే రకం కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటటువంటి రకం అన్నమాట. వీళ్ళు స్నేహితులకైనా బంధువులకైనా అయిన వాళ్లకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే కష్టాల్లో ఉంటే గనక వారికి వీళ్ళు ధైర్యంగా నిలబడతారు. అంటే వెన్నుపూసలాగా నిలబడతారు అన్నమాట. వీళ్లకు ఏమిటంటే ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. ఈ రాశి వాళ్లకు ఎవరైనా సాయం చేస్తే గనక జీవితాంతము కూడా గుర్తు పెట్టుకోవడమే కాదండి, తిరిగి సాయం చేసే అవకాశం కోసం ఎదురు చూస్తూనే ఉంటారు. ఇక మోసం చేయడం గురించి గనక వస్తే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం గనక వస్తే గనక అంతకంతా శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉండేవారికి వీళ్ళు గౌరవం ఇస్తారు. అలాగే అవిధేయత చూపించిన, అవమానించిన, చులకన చేసి మాట్లాడిన అంతకంతకు కూడాను పౌరుషంతో రగిలిపోతారు. కానీ వారికి ఏదైనా అనారోగ్య సమస్య లేదా ఏదైనా ఇబ్బంది వచ్చింది అని తెలిస్తే మాత్రం వీళ్లకు వీళ్లుగా వెళ్లరు. కానీ వాళ్ళు వచ్చి అడిగితే మాత్రము ఖచ్చితంగా ఆపన్న హస్తం అందిస్తారు. ఖచ్చితంగా ఆపన్న హస్తాన్ని అందిస్తారు. ఇందులో ఏ మాత్రము కూడా సందేహం అనేది అస్సలు లేదండి. వారు ఎవరైనా సరే సాయం చేయడానికి మాత్రం ఒక అడుగు ముందే వేస్తారు అనమాట. ఇటువంటి పరిస్థితుల్లో మీ యొక్క మనస్తత్వం మీదే మీ యొక్క మాట చేత ఆధారపడి ఉంటుందని వారికి కూడా బాగా ఎరుక. అసలు వీరి తత్వం ఈ విషయంలో ఎలా ఉంటుందంటే గనక పరోపకార బుద్ధి, సహాయ సహకారాలు అందించడం, కష్టంలో ఉన్నా కూడా ఎదుటి వారికి సాయం చేయడంలో ముందంజలో ఉండడం జన్మతహా వచ్చిన లక్షణము. పుట్టుకతో వచ్చింది పుడకల వరకు పోదు అంటారు కదండి పెద్దవారు. ఈ లక్షణం వీరిలో తప్పక కనిపిస్తుంది. ఇదే వీరిని భగవంతుని మాదిరిగా ఎదుటి వారికి చూపిస్తుంది. అయితే మరికొద్ది గంటల్లో ఈ రాశి జాతకుల ఇంటికి వీరి సహాయాన్ని అర్థించి ఒక స్త్రీ అయితే రాబోతుంది. ఆ స్త్రీ ఎవరైనా కావచ్చునో, మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేకపోతే గనక మీరు ఇష్టపడుతున్న వారు కూడా కావచ్చు. కానీ ఆ స్త్రీ మీ ఇంటి వద్దకు వచ్చేది ధన సహాయాన్ని అర్థించి. ఈ మాటను మీరు గుర్తు పెట్టుకోండి. కానీ ఆ స్త్రీ మీ యొక్క కష్టాన్ని చూసి వెనక్కి తిరిగి వెళ్లిపోతుంది. మీరు పడుతున్న కష్టాలు చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేక మీ ఇంటి వద్దకు వచ్చినట్లే వచ్చి తిరిగి వెనుదిరిగి వెళ్లిపోతుంది. మీకు ఈ సమాచారం అందేలోపే ఆ స్త్రీ వెళ్లిపోతుంది. కనుక ఈ రాశి జాతకులు ఆ యొక్క స్త్రీ విషయంలో మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. తనకు మాలిన సహాయం చేయకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి జాతకులు ఆ మాటలు పట్టించుకోరండి. కానీ ఆ యొక్క స్త్రీ విషయంలో మాత్రం ఆలోచనలు పడిపోతారు. వేరొకరి ద్వారా ఈ యొక్క విషయం మీకు ఈ రోజునే చేరుతుంది. ఇక మోసం చేయడం గురించి గనక వస్తే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారని అనుమానం గనక వస్తే గనక అంతకంతా శిక్ష పడి నరకం చూపిస్తారనమాట.
కానీ వారికి సాయం చేయాలని మీ మనసు చెప్తున్నా మీ ఆర్థిక పరిస్థితి సరిగ్గా ఉండకపోవచ్చు. కానీ మీరు చేయాల్సిందల్లా వారి వద్దకు వెళ్లి ఓదార్పును ఇవ్వండి, ధైర్యాన్ని చెప్పండి. వారి కష్టంలో మీరు ఉన్నారు అంటూ, సహాయాన్ని అందించండి, అండగా నిలబడండి, తోచినంత సహాయం చేయండి లేదా మాట సహాయం చేయండి. అంతేకాని వేరొకరి వద్ద నుంచి ధనాన్ని అప్పుగా తీసుకుని ఆ స్త్రీకి ఇచ్చే ప్రయత్నం చేయొద్దు. ఇలా చేస్తే ఖచ్చితంగా మీరు సమస్యల్లో పడిపోతారు. ఎందుకంటే ఈ రోజున అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం మీకు అస్సలు కలిసి రాదండి. మరికొద్ది గంటల్లో ఈ మార్పులు వస్తాయి. రాగల మరికొద్ది గంటల్లో అప్పు తీసుకోవడం, అప్పు ఇవ్వడం అస్సలు కలిసి రాదు. ఒకవేళ తీసుకుంటే ఆ యొక్క అప్పును తిరిగి తీర్చలేరు. ఆ స్త్రీకి మీకు ఎడబాటు వస్తుంది. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అని పెద్దలు అంటూ ఉంటారు కదండి. ధనాన్ని ఆ స్త్రీ అప్పుగా తీసుకున్న, మీ రీత్యా తీసుకున్న అప్పును తిరిగి చెల్లించలేకపోతుంది, చెప్పిన మాటకు ఇవ్వలేకపోతుంది. మీరు వీరితో మాట పడాల్సి వస్తుంది. మీరు తీసుకున్న ధనాన్ని మీరే తిరిగి చెల్లించలేక అష్టకష్టాలు పడి అధికమైపోయి కుటుంబ సభ్యులతో కూడాను ఇబ్బందుల పాలవుతారు. మీకు ఉన్న కష్టాలతోటి ఈ కష్టాలు కోరి కొని తెచ్చుకోవద్దు. ఇవన్నీ ఆలోచించి ఆ స్త్రీ మీ వద్దకు వచ్చిన తిరిగి వెళ్లిపోయింది. కానీ మీరు వెళ్లి తిరిగి ఈ యొక్క కష్టాన్ని కోరి కొని తెచ్చుకోవద్దు. మీ యొక్క లక్షణం రీత్యా సహాయం చేయాలి అని ఆ యొక్క తత్వం రీత్యా ఆ స్త్రీ వద్దకు వెళ్లి ఇరకాటంలో పడిపోవద్దు. మీకు చేతనైనంత సాయమే చేయండి, లేదా వారికి దారిని చూపించండి. అంతేకాని మీరు మాత్రం పూర్తిగా ఈ యొక్క సమస్యలో కూరుకుపోవద్దు. ఈ రోజున ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోండి. ఆ స్త్రీ మీకు ఎంత ఇష్టమైన స్త్రీ అయినా కావచ్చును, కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మీరు కొవ్వొత్తులా కరిగిపోతూ ఎదుటి వారికి వెలుగు ఇవ్వాలి అనుకుంటే కుటుంబం మొత్తం కూడాను సమస్యల్లో పడిపోతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ రోజున అంటే మీరు మరికొద్ది గంటల నుంచి కూడాను ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు మీ యొక్క జేబులో తెలుపు రంగు వస్త్రాన్ని ఒక్కదాన్ని పెట్టుకోండి. అది కర్చీఫ్ కావచ్చు, లేకపోతే మరి ఏ ఇతర చిన్న వస్త్రమైనా కావచ్చు. అవసరానికి ఉపయోగించుకోకుండా ఆ రుమాలను మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.